గత ప్రభుత్వ హయాంలో కీలక శాఖల్లో పనిచేసి చక్రం తిప్పిన బీహార్ ఐఏఎస్ అధికారుల్లో గుబులు మొదలైంది. ఓ రిటైర్డ్ ఐఏఎస్ అధికారి భూ బదలాయింపుకు రంగం సిద్ధం చేసుకున్నారన్న 10TV exclusive కథనం అధికార వర్గాల్లో ప్రకంపనలు రేపుతోంది. ఈ క్రమంలోనే సదరు మాజీ ఐఏఎస్ వ్యవహారంపై దృష్టి పెట్టింది రేవంత్ సర్కార్. ఆ భూమి ఎప్పుడు ఎలా కొన్నారు, ఇంత హడావుడిగా ఎందుకు బదలాయించే ప్రయత్నాలు జరుగుతున్నాయనే విషయాలు తేల్చాలంటూ విచారణకు ఆదేశించినట్టుగా సమాచారం.
బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో అంతా తామై నడిపిన అధికారుల బాగోతాలు ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తున్నాయి. తాజాగా ఓ మాజీ ఐఏఎస్ ల్యాండ్ వ్యవహారంపై 10TV ప్రసారం చేసిన కథనం హాట్ టాపిక్గా మారింది. గత ప్రభుత్వంలో కేసీఆర్, హరీష్ రావు, కేటీఆర్కు అత్యంత నమ్మకస్తుడిగా పేరున్న ఓ అధికారి ఇరిగేషన్ శాఖలో తనదైన శైలిలో పనులన్నీ చక్కబెట్టినట్లు సమాచారం. ఇప్పుడు సదరు అధికారి పెద్ద మొత్తంలో భూ బదలాయింపు చేపట్టే ప్రయత్నాలు చేయడాన్ని 10TV బయటపెట్టింది. ఈ అంశమే ఇప్పుడు అధికార వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. ఈ మధ్య రిటైర్ అయిన ఓ ఐఏఎస్ అధికారి పేరుపై మహబూబ్ నగర్ జిల్లా బాలానగర్ మండలం హేమాజీపూర్లో 52 ఎకరాల భూమి ఉంది. ఇందులో 15 ఎకరాలు సదరు అధికారి పేరుపై ఉంటే మిగతాది ఆయన కుటుంబ సభ్యుల పేర్లపై రిజిస్టర్ అయింది. అయితే ఇప్పుడా భూమిని వేరొకరి పేరుపై బదలాయించేందుకు స్లాట్ బుక్ చేసుకున్నారు సదరు రిటైర్డ్ అధికారి. ఇంత ఆగమేఘాలపై భూమిని వేరే వారి పేరుపై ఎందుకు బదిలీ చేసేందుకు యత్నిస్తున్నారనేది ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. విధుల్లో ఉన్నప్పుడు డీఓపీటీకి సమాచారం అందించలేదని, అందువల్లే మూడో కంటికి తెలియకుండా బదలాయించే ప్రయత్నం చేస్తున్నారన్న చర్చ నడుస్తోంది. ఈ విషయాన్ని 10TV ఎక్స్క్లూజివ్గా ప్రసారం చేసింది. గత ప్రభుత్వంలో కీలకంగా వ్యవహరించిన ఐఏఎస్ అరవింద్ కుమార్, మాజీ ఐఏఎస్ సోమేష్ కుమార్ వ్యవహారాలపై ఇప్పటికే ప్రభుత్వ విచారణ కొనసాగుతోంది. ఈ క్రమంలోనే మరో మాజీ అధికారి అంశం కూడా తెరపైకి రావడం కలకలం రేపుతోంది. అయితే ఇప్పటికే ఆరోపణలు ఎదుర్కొంటున్న ఇద్దరితో పాటు ఈ రిటైర్డ్ ఆఫీసర్ కూడా బీహార్కు చెందినవారే కావడం గమనార్హం. సదరు రిటైర్డ్ అధికారి సోమేష్ అరవింద్ కుమార్కు సన్నిహితుడు కావడంతోనే చక్కదిద్దుకునే ప్రయత్నాలు ప్రారంభించినట్లు తెలుస్తోంది. 10TV కథనంతో స్పందించిన రేవంత్ రెడ్డి ప్రభుత్వం సదరు రిటైర్డ్ అధికారి భూ వ్యవహారంపై ఆరా తీస్తోంది. ఆ భూమి ఎప్పుడు కొనుగోలు చేశారు, ఎవరి నుంచి ఎంతకు కొన్నారు, మార్కెట్ వాల్యూ ఎంత, ఎంత డబ్బులు చేతులు మారాయన్న అంశాలపై పూర్తి సమాచారం అందించాలని ఇప్పటికే రెవెన్యూ అధికారులను ఆదేశించినట్లు తెలుస్తోంది. ఇదే సమయంలో ఇప్పుడు ఎవరి పేరు మీదకు భూమి బదలాయిస్తున్నారు, వారి వివరాలేంటి, ఇందులో ఆర్థిక కోణాలున్నాయా అన్నదానిపై విజిలెన్స్ను రంగంలోకి దింపేందుకు రెడీ అవుతోంది ప్రభుత్వం.
ఇప్పటికే అరవింద్ కుమార్, సోమేష్ కుమార్ వ్యవహారాలు హాట్ హాట్ గా మారగా ఇప్పుడు మరో బీహార్ రిటైర్డ్ అధికారి ల్యాండ్ ఎపిసోడ్ను 10TV బయటకు తీసుకొచ్చింది. ఇది సచివాలయ వర్గాల్లో టెన్షన్ పుట్టిస్తోంది. మొత్తంగా ఈ బీహార్ బాబుల వ్యవహారం ఏ మలుపు తిరుగుతుందో వేచి చూడాల్సిందే.